ఇదే ఇదే
కూతురు అండి, కూతురు
రైట్ రైట్.
ఎవరు మీరందరూ?
లంచముండా రంగులయ్యా సిగ్గులేదా?
సరే.
ఈ సిగరెట్ ఉందండి.
సిగ్గులేదా?
Media without without permission మీ ప్రైవేట్ ఏ హ్యాండిల్ చేయకు, హ్యాండిల్ చేయకు నువ్వు.
నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, ఏయ్, నోర్మై, ఎవరి పడుతున్నావు?
చూడండి ఎలా కొడతాడో.
వితౌట్ పర్మిషన్ ప్రైవేట్ ప్రాపర్టీలో ఎలా వస్తారండి?
నా పర్మిషన్ లేకుండా
ఏ మీ పర్మిషన్ ఎందుకు ఉండాలి?
ఎవరు
మూడున్నర సంవత్సరాలు అయింది వదిలేసి నువ్వు.
ఆహా, మూడు
నీ పర్మిషన్ ఎలా ఉంటుంది?
ఎవరు కోర్టు ఇచ్చిందా నీకు?
ఎలా ఉంటుంది?
కోర్టు ఇచ్చిందా?
ఏ మాట్లాడకు నువ్వు. మా సంసారం నాశనం చేసిందే నువ్వు.
అంటే లంచ కొడక
నోరు మీరా సిగ్గులేదా?
మూడున్నర సంవత్సరాలు అయింది నువ్వు వదిలేస్తే ఇంట్లో ఒకరిని కూర్చో చెప్పు తీసి కొడతాను.
చంపేస్తాను, చంపేస్తాను.
కాకపోతే మీడియా ఉందని కొట్టలేను అనుకుంటున్నావేమో.
చంపే కొట్టు కొట్టు.
కుట్టు చంపారా?
చెప్తున్నాను, మీలా ఆడదాన్ని కొట్టే సంస్కారం లేని మనుషులు కాదు.
చచ్చిపోయింది అది, ఎప్పుడో చచ్చిపోయింది, చచ్చిపోయింది అది, ఎప్పుడో చచ్చిపోయిందిరా.
ఏ చంపేసిందే నువ్వు.
హాస్పిటల్ పాలు అయిపోయిందిరా అది, ఎప్పుడు
ఏయ్,
Excuse me,
చచ్చిపోయింది.
ఏయ్, సిగ్గులేదా నీకు?
can you please go out? మిమ్మల్ని చూసుకుని ఓవర్ హ్యాండ్లింగ్ జరుగుతుంది.
సిగ్గులేదా నీకు? ఆ?
ఏంటి చచ్చిపోయింది, హాస్పిటల్లో అయిపోయింది.
సిగ్గులేదా? ఆడపక్కన పడుతున్నావే?
బయటికి వెళ్ళి పోలీసులు తెచ్చుకుంటారో ఏం తెచ్చుకుంటారో తెచ్చుకోండి.
నేను రాను, నేను రాను.
బయటికి వెళ్ళండి.
తెల్ల ఉంటుందిగా పెళ్లి చేసుకొని
Media, please go. This is my private space and you have no permission to come.
A, నా ప్రైవేట్ స్పేస్ వెళ్ళండి.
You have no permission to come.
ఎవరు వెళ్ళొద్దు.
And మీకు కూడా తెలుసు, నేను కంప్లైంట్ ఫైల్ చేస్తే మీరు అందరు ప్రాబ్లంలో పడుతున్నారు.
ఆయన కూడా
కేసులు చేస్తే చచ్చిపోతాం.
ఇది private space and this is my office and you can't.
Private వాళ్ళు
Please go.
ఇక్కడ ఉండాలనుకున్నాండి.
ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేట్ చేసి వస్తున్నారు.
ఏరి ఏరి ఏ, అప్పు వాళ్ళు వచ్చాక వాళ్ళు వచ్చాక ఎంటర్ అవ్వండి.
ఆల్రెడీ ఇంటిమేట్ చేసి వస్తున్నారు. మీరు మమ్మల్ని మీరు మమ్మల్ని
కూతురు జీవితం నాశనం చేసావే.
ఇది నా ప్రైవేట్ స్పేస్ అండి. ఎవరు చెప్పారు మీకు?
ఆవిడ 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 బేస్ చేసుకున్నారు.
మీకు ఎవరు చెప్పారు?
ఆవిడ మాకు ఆఫీస్
సార్, ఆవిడ బాధితురాలు, ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది.
అమ్మా, రా మోక్ష.
ఆవిడ
This is my private
ఆవిడ
కంప్లైంట్ ఇచ్చింది.
space.
బాధితురాలు కరెక్టే.
పోలీస్ రాని.
అవునండి, మీ వల్ల మీ వల్ల ఆవిడ బాధపడ్డది, కంప్లైంట్ ఇచ్చింది.
ఎంత కూతురు దాని జీవితం నాశనం చేసావా నువ్వు?
అన్ని తెలుసు.
అన్ని తెలిసి వచ్చావా? రోజుకు ఫోటో పెడతావు అటు పడుకున్నట్టు.
ఏ నేను దాన్ని పెళ్లి చేసుకోబోతున్నాను. She's going to be my wife.
చూసారా, చెప్పాను.
చెప్తున్నాను కదా. Yes, she's going to be my wife.
ఈ డైవర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకుని ఉంటున్నారండి, ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎవరికి పెళ్లి చేసుకోలేదు కదా, డైవర్స్ అయితే చేసుకుంటాను. మీడియాలో చెప్తున్నాను, డైవర్స్ అయితే పెళ్లి చేసుకుంటాను.
ఎంత ఇదా పిల్లలు గాలి కుదిరి ఒక రూపాయి ఇవ్వలేదు నాలుగు సంవత్సరాలు బట్టి.
లంచముండ
ఏయ్,
నక్షత్రం వద్దు నక్షత్ర, అలాంటి మొగుడు నీకు.
ఎదవా.
ఎవరు చెప్పాను
పిల్ల కోసం ఆలోచిస్తున్నావా?
రే, నీకు పుట్టిన లంచ కొడక, సిగ్గులేని రంకు కొడక.
ఒరే చిన్నపిల్ల ఆడపిల్ల జీవితం నాశనం చేస్తావురా
ఇప్పుడే
లోపలికి
నువ్వు.
నాలుగు నాలుగు సంవత్సరాల తర్వాత గుర్తొచ్చింది.
వెళ్తావా?
ఆ పిల్ల హాస్పిటల్లో పరిస్థితులు ఉంటే నువ్వు రాలేదురా.
నాలుగు సంవత్సరాల తర్వాత గుర్తొచ్చిందా?
నీకుంటే నాకు దిగరా.
నా పాప హాస్పిటల్లో ఉంటే నువ్వు రాలేదు.
నీకుంటే నీకుంటే లంచ
నువ్వు ఆడతాను ఒక ఆలోచన నాకు ఎలాగొస్తున్నావే నువ్వు?
సిగ్గులేని లంచిది. అది ఎంత దిక్కుమాల లంచో చూడు.
ఆడపిల్ల పిల్ల చిన్న పిల్ల జీవితంలో పాడు చేసావు నువ్వు. నీ కోట్లు ఉండొచ్చా ఇదా?
ఏ
నోరు మూయ్.
ఏంటి నాలుగు నార్మల్ ఎవరి దగ్గరకు వచ్చి ఏం ఆడుతావు?
నాకు గుండె కోసం నక్షత్ర.
ఏయ్, బయటపండి. Get out of my office. Get out of my office. మీరందరూ బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళి బయట పోలీస్ వచ్చాక come along with the police man.
నేను వెళ్ళను, పాప ఇంట్లో ఉంటా, వెళ్ళను.
Understand? No man handling. What you're doing is crime. Understand? No entrance to my office.
మా మమ్మీ నిలవే.
ఎవరు బయటకు పోండి, వెళ్ళమని చెప్తున్నాం.
కదా బయటికి వేస్తే బయటకు గడిపడదాం.
చెప్పలేదు.
ఎక్కడ కూర్చుంటారు?
పోలీసులు వస్తారు.
ఏ
ఇక్కడే కూర్చో.
హండ్రెడ్ ఫోన్ చేయండి.
హండ్రెడ్ హండ్రెడ్ ఫోన్ చేయండి, ఫోన్ చేయండి,
కాల్ చేయండి. ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా మీరు.
ఫోన్ చేయండి.
హండ్రెడ్ ఫోన్ చేయండి.
ఇలాంటి దొంగలంటే కొడుకులు కూడా అపార్ట్మెంట్లు ఇస్తున్నారు ఏంటో. పిల్లలు
డాక్టర్ రమ్మనండి. చిన్నపిల్ల జీవితం హాస్పిటల్ చచ్చిపోతుందని రాలేదు. ఇలా ఒక ఆనందాన్ని పడుకొని ఉన్నాడు మనిషి ఆడు. నా కూతురు జీవితం నాశనం చేసాడు.
అమ్మా, పోలీసులు వచ్చేంత వరకు మీరు బయట.
ఆ, నా కూతురు జీవితం నాశనం చేశాడు.
నువ్వు నోరు మూయరా.
ఏ పోలీస్ కంప్లైంట్ ఫైల్ అవ్వాలా?
అవునా?
మీరు ఏ ఛానల్?
అదే ఫోన్ చేయి.
ఆ, నా కూతురు జీవితం నాశనం చేసాడు రాము.
ఏ ఛానల్ మీరు? ఏమో, నాకు జనరల్గా మీడియా అయితే వితౌట్.